ఇక్కడ ఏంది, ఎందుకు కూర్చున్నావు అమ్మాయిడా?
నేనా? ఏ నాకు గుర్తించేవాళ్ళు ఏడ కూర్చో ఏడబడతా నేను కూర్చుంటా. అన్నం తినలేదు, ఆకలి అవుతుంది. అన్నం తినలే.
అన్నం తినలేదా?
తినలేదు, రాత్రి కూడా తినలే, రాత్రి కూడా తినలే.
ఎందుకు నీకు ఇంట్లో పెట్టట్లేరా మీ వాళ్ళు?
ఎవరు పెడతారు నాకు పిచ్చోళ్ళు, ముగ్గురు పిచ్చోళ్ళు. వాళ్ళకే నేను పెట్టాలి అడకొచ్చి, వాళ్ళకే నేను పెట్టాలి అడకొచ్చి. కొనుక్కొచ్చాను పెట్టాలి, అడకొచ్చాను పెట్టాలి.
నీ కొడుకులు ముగ్గురు పిచ్చోళ్ళే.
ముగ్గురు పిచ్చోళ్ళే.
నీ భర్త?
నా భర్త కూడా మెంటలు వచ్చి చనిపోయిండు. నా భర్త కూడా మెంటలు వచ్చి చనిపోయిండు. నా భర్త చచ్చిపోయిండు.
మరి ఇప్పుడు నేను ఎవరు చూసుకుంటారు? నిన్ను ఇప్పుడు ఎవరు చూసుకుంటారు?
ఎవరు చూసుకోవట్లేదు. నా బతుకు నేను బతకటమే, నా బతుకు నేను బతకటమే. వాళ్ళు ఎవరు లేరు.
ఆ,
కాళ్ళు వచ్చినా చేతులు వచ్చినా మంచి ఇల్లు తెచ్చుకోవాలి, అన్నం తెచ్చుకోవాలి.
ఉమ్,
నేను తెచ్చుకొని తింటమే.
ఆ,
ఎవరికి ఇంత అన్నం పెట్టేవాళ్ళు లేరు, కానీ మంచి ఇల్లు తెచ్చేవాళ్ళు కూడా లేరు.
ఆ,
ఎవరికి ఇంత అన్నం పెట్టేవాళ్ళు లేరు, కానీ మంచి ఇల్లు తెచ్చేవాళ్ళు కూడా లేరు. ముగ్గురు ముగ్గురు ముగ్గురే నేను పెడితేనే తింటారు.
ఆ. ఇక వాళ్ళకి ఏం తెలియదు, ఇక వాళ్ళు మొత్తం పిచ్చోళ్ళ.
పింఛను కూడా ఇట్లా మొత్తం అత్తపోతున్నారు కొట్టి. ఇంకో చేయరు కొట్టారు, బొక్కలు కొట్టారు ఏడా. ఇంకో చేయరు కొట్టారు, బొక్కలు కొట్టారు ఏడా.
నిన్ను కొట్టారా?
బొక్కలు కొట్టారు, బొక్కలు కొట్టారు. ఇగో ఏడ ఎరిగింది బొక్క ఉన్నాయి. మళ్ళీ తలకాయంత పగల కొట్టారు, తలకాయంత పగల కొట్టారు.
ఉమ్,
వాళ్ళు కూడా ఒక్కోసారి నడవనీయం, తిరుగుతూనే ఉండ.
ఆ,
తేడా జెండు బామ్ కొనుక్కొని రాసుకొని తిరుగుతున్నా.
ఉమ్. మరి మీ చుట్టాలు ఎవరైనా వస్తారా నీ దగ్గరికి?
ఎవరు వస్తారు? ఉండన్నా తినిపోయారు. ఎవరు వస్తారు? ఉండన్నా తినిపోయారు. మా ఆయన ఉండన్నప్పుడు మేము సాకలోళ్ళంగా బట్టలు ఉతికేది, ఆయన ఇచ్చి చేసేది, తినిపోయారు. ఇప్పుడు ఒక్కడు రావటంలే. ఎవరు కాస్త రోగం వచ్చినా కూడా హాస్పిటల్ తీసుకుపోయారు నన్ను. చూపిద్దు కర్రా, చూపిద్దు కర్రా అని. ఇప్పుడు ఒక్కళ్ళు కూడా రావటంలే, ఇప్పుడు ఒక్కళ్ళు కూడా రావటంలే.
మీరు బాధలో ఉన్నారు కదా, మీ చుట్టాలు సాయం చేయడానికి ఎవరు రావట్లేరా?
అందరూ తెలుసు, అందరూ ఉండేవాళ్ళే, అందరూ డాబాలే, సొంత డాబాలే.
ఆ, ఆ.
ఖమ్మంలో కూడా ఉన్నారు, గోవిందపురంలో కూడా డాబాలే.
మీది ఎక్కడ? మీది ఏ ఊరు?
గోవిందాపురం
గోవిందాపురం.
బోనకాల పక్కన గోవిందాపురం.
ఆ. నీకు పింఛన్ వస్తుంది మరి ఇప్పుడు?
నాక వచ్చిన వస్తుంది కాబట్టి తింటున్నారు, వచ్చిన వస్తుంది కాబట్టి తింటున్నారు.
నన్ను ఎత్తపోత కొడుతున్నారు, ఎత్తపోతున్నారు, ఎత్తబాలు కొట్టారు మొత్తం.
నిన్ను కొట్టారు మీ వాళ్ళందరూ?
వాళ్ళే పోరగాడు పోరగాడు.
ఎంతమంది పిల్లలు మీకు మొత్తం? ఎంతమంది పిల్లలు మీకు మొత్తం?
నా బిడ్డకే ముగ్గురు.
నీకు ఎంతమంది మొత్తం?
నాకిద్దరే కొడుకు బిడ్డ.
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డనా? బిడ్డ ఏం చేస్తుంది?
ఏం చేయదు. నాకు 8 సార్లు గట్ట కొంచెంగా పడుకోవటమే తిని.
పెళ్లి చేయలేదా మీ బిడ్డకి?
పెళ్లి చేసిన వాడు వదిలిపెట్టిపోయిండు, వాడు వదిలిపెట్టిపోయిండు. టీచరే, ప్రైవేట్ టీచరు, వదిలిపెట్టిపోయిండు.
నిన్ను చూసుకోవట్లేదా నీ బిడ్డ అంటున్నా?
నా బిడ్డ నావనే నేను చూడాలి, నావనే నేను చూడాలి.
ఎందుకు ఆమెకేమైంది?
ఇన్నిసార్లు రొమ్ము తీసేసాక 8 7 సార్లు అయింది కట్ట. ఇక నాకేం పని పోబెట్టుద్ది, ఏం పని చేస్తుంది? ఇక నాకేం పెట్టుద్దా నేనే పెట్టాలి దానికి. ఇక నాకేం పెట్టుద్దా నేనే పెట్టాలి దానికి.
ఇప్పుడు నీకు వచ్చిన పింఛన్ డబ్బులతో మీ వాళ్ళందరూ చూసుకుంటున్నావా?
పింఛను ఇస్తూనే ఉండ, డబ్బులు ఇస్తూనే ఉండ, టిఫిన్ చేస్తానంటారు, టీ తాగుతున్నంటారు, ఇస్తూనే ఉండ. ఇంత నేను తింటున్నా పాడా నా కొళ్ళే లేవు, ఇంత నేను తింటున్నా పాడా నా కొళ్ళే లేవు.
నీ ఇద్దరు కొడుకుల పెళ్లి చేసినావా మరి?
పెళ్ళి కాదు పాలేదు, పెళ్ళిళ్ళు పాళ్ళు.
ఏం లేదు, పిచ్చోడు అయ్యిండా మీ కొడుకు?
ఆ కొడుకు పిచ్చోడే, ఎవరు ఇలా పిల్లని, పిచ్చోడే, ఎవరు ఇలా పిల్లని,
ఎవరు పిల్లలు ఏం లే, ఇద్దరు కొడుకులు పిచ్చోళ్ళనా?
ఎవరు ఇలా. వాడు మనోడు కూడా మెట్టలే, వాడు మనోడు కూడా మెట్టలే. పని పని ఏ పని చేయరు, ఇదే డ్యూటీ వాళ్ళకి. నా నడుపుకో తినటం, నా ఎత్తపోవటం, నన్ను కొట్టటం, నా ఎత్తపోవటం, నన్ను కొట్టటం.
అన్నం తినలే అన్నావుగా, తీసుకో తిను.